20వ శతాబ్దం ప్రారంభంలో తెలంగాణలో ఒక చిన్న సామాజిక సంస్కరణల బృందం ఏకంగా ఒక రాష్ట్రాన్నే సవాలు చేసేంత పెద్ద శక్తిగా ఎలా మారింది? ఇదే నిజామాంధ్ర మహాసభ కథ. 1930ల నాటి నిజాం పాలనలోని తెలంగాణలో పరిస్థితి ఎంత దారుణంగా ఉండేదంటే, భూస్వాముల అరాజకాలు, వెట్టిచాకిరి, అంతులేని పన్నులతో ప్రజల జీవితాలు నరకప్రాయంగా ఉండేవి. కనీసం తమ గొంతు వినిపించుకుందామన్న మార్గం లేదు. వారి సమస్యల గురించి రాసే పత్రికలపై కూడా చాలా కఠినమైన ఆంక్షలుండేవి. ఈ అణచివేతకు పరాకాష్ఠే ఈ గస్తీ నిషాన్ తిర్భాన్. ఈ ప్రభుత్వ ఉత్తర్వుతో ప్రజలు కనీసం ఒక చోట చేరి మాట్లాడుకోవటం కూడా దాదాపు అసాధ్యంగా మారింది. మరి ఇంతటి భయంకరమైన నిశ్శబ్దంలో ఒక ఉద్యమం ఎలా పుడుతుంది? ఎలా సాధ్యం? అలాంటి నిఘా మధ్య ఒక ఉద్యమం పుట్టాలంటే అది మామూలు విషయం కాదు. అందుకే మహాసభ తన మొదటి అడుగులను చాలా చాలా జాగ్రత్తగా వేసింది. చూడండి, ప్రభుత్వం మొదటి నిజామాంధ్ర మహాసభకు అనుమతి అయితే ఇచ్చింది, కాని ఈ మూడు కఠినమైన షరతులు పెట్టింది. జోగిపేటలో జరిగిన ఈ సమావేశం ఎంత సన్నని దారం మీద నడిచిందో ఈ నిబంధనలు చూస్తేనే మనకర్థమవుతుంది. రాజకీయాల ప్రస్తావనే లేకుండా ప్రజలను ఎలా సమీకరించాలి? ఇది పెద్ద సవాలు.
రాజకీయాలు మాట్లాడటానికి వీల్లేదు కదా, మరి ఏం చేయాలి? అందుకే మహాసభ చాలా తెలివైన మార్గాన్ని ఎంచుకుంది. తమ దృష్టిని పూర్తిగా సామాజిక సమస్యలపై పెట్టింది. బాల్య వివాహాలు, వితంతు పునర్వివాహాలు ఇలాంటి అంశాలపై తీర్మానాలు చేసింది. అదే సమయంలో సమాంతరంగా జరిగిన మహిళా మహాసభలు కూడా మహిళల విద్య కోసం, వారిపై జరిగే అఘాయిత్యాలకు వ్యతిరేకంగా శక్తివంతంగా పోరాడాయి.
అయితే కేవలం సామాజిక సంస్కరణలతో క్షేత్రస్థాయిలో సమస్యలు తీరతాయా? తీరవ్. మెల్లమెల్లగా వాస్తవ పరిస్థితుల ఒత్తిడి మహాసభను రాజకీయాల వైపు అడుగులు వేయక తప్పని పరిస్థితికి నెట్టేసింది.
ఆ మార్పు ఎలా జరిగిందో చూడండి. 1930లో కేవలం సామాజిక సమస్యలతో మొదలై 1930 నాటికి రైతుల సమస్యలను చర్చించే స్థాయికి చేరుకుంది. కాని అసలైన నిజమైన మలుపు ఎక్కడొచ్చిందంటే 1937 నిజామాబాద్ సమావేశంలో. అక్కడే మొట్టమొదటిసారిగా బాధ్యతాయుత ప్రభుత్వం కావాలంటూ ఒక రాజకీయ తీర్మానాన్ని ఆమోదించారు. ఇది కేవలం ఒక తీర్మానం కాదు, ఉద్యమ భవిష్యత్తుకు ఇదొక పునాది రాయనమాట.
రాజకీయ శక్తిగా మారాలంటే ప్రజలు కావాలి కదా. కాని ప్రారంభంలో సభ్యత్వ రుసుము 1 రూపాయి. ఆ రోజుల్లో 1 రూపాయి అంటే చాలా పెద్ద మొత్తం. అందుకే సభ్యత్వం కాస్త డబ్బున్న వాళ్లకే పరిమితమైంది.
కాని 1941లో ఒక మార్పొచ్చింది. రుసుమును 4 అణాలకు తగ్గించారు. ఇది సామాన్యులను ఉద్యమంలోకి ఆహ్వానించడానికి వేసిన మొదటి అడుగు. ఇక 1944లో తీసుకున్న నిర్ణయం అయితే ఒక సంచలనం. సభ్యత్వ రుసుం కేవలం ఒకే ఒక్క అణ. ఈ ఒక్క నిర్ణయం నిజామాంధ్ర మహాసభను కొందరి సంస్థ నుండి లక్షలాది మంది ప్రజల ఉద్యమంగా, ఒక మహాసముద్రంగా మార్చేసింది.
అయితే ఒక ఉద్యమం ఇంత వేగంగా, ఇంత పెద్దదిగా మారినప్పుడు లోపల అభిప్రాయ భేదాలు రావడం సహజమే కదా? మహాసభ సంపాదించుకున్న ఈ కొత్త శక్తే దాన్లో అంతర్గత పోరాటాలకు కూడా దారితీసింది. మహాసభలో ప్రధానంగా రెండు వర్గాలు ఏర్పడ్డాయన్నమాట. ఒకవైపు మితవాదులు, అంటే కాంగ్రెస్ భావజాలం ఉన్నవాళ్లు. వీళ్ళు నెమ్మదిగా సంస్కరణల ద్వారా మార్పు తీసుకురావాలి అనుకున్నారు. మరోవైపు కమ్యూనిస్టుల నేతృత్వంలోని అతివాదులు. వాళ్లది వేరే దారి. వాళ్లు భూస్వామ్య వ్యవస్థను కూల్చేయాలి, రైతుల కోసం ప్రత్యక్ష పోరాటం చెయ్యాలి అని పిలుపునిచ్చారు. చూసారా, ఈ రెండు సిద్ధాంతాల మధ్య ఉన్న తేడానే తర్వాతి చీలికకు కారణమైంది.
ఈ సిద్ధాంతాల మధ్య గొడవ చివరికెక్కడికి దారితీసిందంటే సంస్థ అధికారికంగా చీలిపోవటానికి. ఫలితంగా ఒకే పేరుతో కాని పూర్తిగా వేర్వేరు దారుల్లో పయనించే రెండు బృందాలు ఏర్పడ్డాయి.
ఆ చీలిక 1944 భువనగిరి సమావేశంలో ఎగ్దం స్పష్టంగా బయటపడింది. రావి నారాయణరెడ్డి నేతృత్వంలోని కమ్యూనిస్టులు సమావేశంపై పట్టు సాధించారన్నమాట. దీంతో విభేదించిన కొండా వెంకటరంగారెడ్డి లాంటి నాయకులు బయటకొచ్చి స్వంతంగా జాతీయవాద మహాసభను ఏర్పాటు చేశారు. అలా ఒకే ఉద్యమం అధికారికంగా రెండు ముక్కలైంది.
చీలిపోయిన తర్వాత వాళ్ల దారులు పూర్తిగా వేరైపోయాయి. కమ్యూనిస్ట్ మహాసభ ఏమో దున్నేవానికే భూమి అనే నినాదంతో మనందరికీ తెలిసిన చారిత్రాత్మక తెలంగాణ సాయుధ పోరాటానికి నాయకత్వం వహించింది. మరోవైపు జాతీయవాద మహాసభ, వాళ్ల లక్ష్యం బాధ్యతాయుత ప్రభుత్వం ఏర్పాటు చేసి హైదరాబాదును భారతదేశంలో కలపడం. రెండు వర్గాలు, రెండు దారులు, కాని అంతిమ లక్ష్యం మాత్రం ఒక్కటే, విముక్తి.
విడిపోయినా సరే రెండు మహాసభలు తమ తమ మార్గాలలో ఈ ప్రాంత విముక్తికి ఎంతో కృషి చేశాయి. మరి ఇంత పెద్ద ఉద్యమం మనకు మిగిల్చిన వారసత్వమేంటి?
ఆ తర్వాత ఏం జరిగిందంటే, నిజాం రాష్ట్ర కాంగ్రెస్పై ఉన్న నిషేధాన్ని ఎత్తివేయటంతో జాతీయవాద మహాసభ అందులో విలీనమైంది. అలా మహాసభలోని ఒక పాయ తన పోరాటాన్ని కాంగ్రెస్ పార్టీలో భాగంగా కొనసాగించింది. అదే సమయంలో కమ్యూనిస్ట్ మహాసభ మాత్రం సాయుధ పోరాటాన్ని ఆపలేదు, దాన్ని కొనసాగించింది.
ఈ మహాసభ చారిత్రక ప్రాముఖ్యతను ఒక్క వాక్యంలో చెప్పాలంటే ఇలా చెప్పొచ్చు. భారత స్వాతంత్ర్య ఉద్యమంలో కాంగ్రెస్ పార్టీ పాత్ర ఎలాంటిదో, నిజాం రాష్ట్ర విముక్తిలో మహాసభ పాత్ర కూడా అలాంటిదే. ఆలోచించండి, ఒక చిన్న సామాజిక సంస్కరణల బృందంగా మొదలై తెలంగాణ ప్రాంత విధిరాతనే మార్చేసేంత పెద్ద శక్తిగా మారిన దాన్ని ప్రయాణం నిజంగా అద్భుతం.
ఈ కథంతా విన్నాక ఒక్క ప్రశ్నతో మిమ్మల్ని వదిలివెళ్తున్నాను. ఒక సామాజిక ఉద్యమం దాన్ని ప్రారంభించిన వాళ్లు ఊహించిన దానికంటే ఎన్నో రెట్లు శక్తివంతంగా మారినప్పుడు అసలు ఏం జరుగుతుంది? సామాజిక, రాజకీయ మార్పుల స్వభావం గురించి, వాటి పరిణామాల గురించి ఆలోచిస్తూ ఉండండి.